ఈ ఐపీఎల్లో ప్లే ఆఫ్ అవకాశాలను మెరుగుపరుచుకోవాలంటే తప్పనిసరిగా రాణించాల్సిన పరిస్థితుల్లో రాజస్థాన్ రాయల్స్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Top 4లో place కొట్టేయడమే లక్ష్యంగా లక్నో సూపర్ జెయింట్స్ హోరాహోరీగా తలపడిన ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ లాస్ట్ ఓవర్ డ్రామాగా మారి చివరకు లక్నోకే విజయాన్ని అందించింది. మరి ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number 1 Markram mass show. Toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న లక్నో సూపర్ జెయింట్స్కి ఓపెనర్ ఏడమ్ మార్క్రమ్ మాస్ ఆరంభాన్ని ఇచ్చాడు. బీభత్సమైన ఫామ్లో ఉన్న మరో ఓపెనర్ మిచ్ మార్ష్ 4 పరుగులకే అవుట్ అయినా మరో సూపర్ స్టార్ అనిపించుకునే నికోలస్ పూరన్ 11 పరుగులకే వెందిరిగిన లక్నోకి కొండంత అండలా నిలబడ్డాడు మార్క్రమ్. పవర్ ప్లేలోనే 2 వికెట్లు కోల్పోయిన ఎల్ఎస్జీ మరింత ఇబ్బంది పడకుండా నిదానంగా ఆడిన పరిస్థితులకు తగ్గట్టుగా ఆడాడు. 45 బాల్స్ ఎదుర్కొని 5 ఫోర్లు 3 సిక్సర్లతో 66 పరుగులు చేసిన మార్క్రమ్ హసరంగా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. నెంబర్ 2 బడా బడోని. కెప్టెన్ పంత్ మళ్ళీ 3 పరుగులకి అవుట్ అయిన మార్క్రమ్తో కలిసిన బడోని ఎల్ఎస్జీ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. 34 బాల్స్ ఆడి 5 ఫోర్లు ఓ సిక్సర్తో సరిగ్గా 50 పరుగులు చేసిన ఆయుష్ బడోని తుషార్ దేశ్పాండే బౌలింగ్లో శుభం దూబేకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయినా అప్పటికే ఎల్ఎస్జీకి కాస్త గౌరవప్రదమైన స్కోర్ని అందించాడు. నెంబర్ 3 అబ్దుల్ సమద్ సిక్సర్ల మోత. మార్క్రమ్ బడోని హాఫ్ సెంచరీలు కొట్టినా కూడా ఎల్ఎస్జీ స్కోర్ 140లోనే ఉంది. మరి అలాంటి స్కోర్ బోర్డు మ్యాచ్ ఫినిష్ అయ్యేసరికి 180 పరుగులు చేసిందంటే అదంతా అబ్దుల్ సమద్ మ్యాజిక్ అనే చెప్పాలి. రాజస్థాన్ తరపున సీనియర్ బౌలర్ సందీప్ శర్మ వేసిన బౌలింగ్లో ధోని లాంటి వాడికే ఆడడం కష్టం. అలాంటిది అబ్దుల్ సమద్ ఆఖరి ఓవర్లో సందీప్ని 4 సిక్స్లు బాదాడు. కేవలం 10 బంతులు మాత్రమే ఆడినా ఆఖరి ఓవర్లో 4 సిక్స్లు బాదిన సమద్ మ్యాచ్ ఫినిష్ చేయడంతో పాటు ఎల్ఎస్జీ రాజస్థాన్ రాయల్స్కి 181 పరుగుల టార్గెట్ ఇవ్వగలిగేలా చేశాడు. నెంబర్ 4 చిన్న వయసు చిచ్చరపిడుగు. రాజస్థాన్ రాయల్స్ ఈ మ్యాచ్లో రిస్క్ చేసింది. సంజు శాంసన్ గాయం కారణంగా మ్యాచ్ ఆడకపోవడంతో తన ప్లేస్లో 14 ఏళ్ల చిన్న కుర్రాడు వైభవ్ సూర్యవంశీతో డెబ్యూ చేయించింది. జైస్వాల్కి తోడుగా క్రీజులోకి వచ్చిన వైభవ్ ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్లు అయినా కూడా లార్డ్ అని పిలుచుకునే శార్దూల్ ఠాకూర్ బౌలింగ్లో తను ఆడిన తొలి బంతికి 6 బాది ఘనంగా కెరీర్ను ప్రారంభించాడు వైభవ్. 20 బాల్స్ మాత్రమే ఆడి 2 ఫోర్లు 3 సిక్స్లతో 34 పరుగులు చేసిన సూర్యవంశీ జైస్వాల్తో కలిసి 85 పరుగుల మొదటి వికెట్ పార్ట్నర్షిప్ పెట్టి మార్క్రమ్ బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. ఈ యంగ్ సెన్సేషన్ ఫస్ట్ మ్యాచ్లోనే చాలా చాలా స్పెషల్ ఇన్నింగ్స్ ఆడాడు. నెంబర్ 5 జేహో యశస్వి లాస్ట్ ఓవర్ డ్రామా. వైభవ్ సూర్యవంశీతో చాలా వేగంగా పరుగులు చేయడం ప్రారంభించిన యశస్వి జైస్వాల్ తన సీనియారిటీని యూజ్ చేస్తూ ఎల్ఎస్జీ బౌలింగ్ను సమర్థంగా ఎదుర్కొన్నాడు. 52 బాల్స్ ఆడి 5 ఫోర్లు 4 సిక్సర్లతో 74 పరుగులు చేసిన జైస్వాల్ ఆర్ఆర్ లక్ష్యం దిశగానే నడిపాడు. జైస్వాల్కు కెప్టెన్ పరాగ్ నుంచి మంచి సహకారం అందింది. 26 బాల్స్లో 39 పరుగులు చేసిన పరాగ్ ఆ వెంటనే జైస్వాల్ ఇద్దరు అవుట్ అయిపోవడంతో మ్యాచ్ ఆఖరి 2 ఓవర్లు ఉత్కంఠగా మారిపోయింది. లాస్ట్ ఓవర్లో మొన్న ఢిల్లీ మ్యాచ్లో లాగానే 9 పరుగులు చేయాల్సి రావడంతో మళ్ళీ రాజస్థాన్ సూపర్ ఓవర్కి వెళ్తుందా అనే టెన్షన్ మొదలైంది. కానీ ఎల్ఎస్జీ బౌలర్ Avesh Khan పదునైన యార్కర్లతో అద్భుతంగా బౌలింగ్ చేయడంతో పాటు ప్రమాదకర హెట్మేర్ను అవుట్ చేసి కేవలం 6 పరుగులు మాత్రమే ఇచ్చి ఎల్ఎస్జీకే ఊహించని రీతిలో 2 పరుగుల తేడాతో సంచలన విజయాన్ని అందించాడు.
ఈ మ్యాచ్లో అనూహ్య రీతిలో గెలిచిన ఎల్ఎస్జీ ఆర్సీబీని కిందకి లాగి పాయింట్స్ టేబుల్లో 4వ స్థానాన్ని ఆక్రమిస్తే మ్యాచ్ ఓడినా రాజస్థాన్ రాయల్స్ 8వ స్థానంలోనే కొనసాగుతోంది.